హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదిగో చూడండి, నేనైతే ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్ కోసమని ఇదిగో ఈ పిండి అయితే రెడీ చేసుకున్నాను. ఈ పిండి ఏంటనేది చెప్తాను. ముందుగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది బియ్యప్పిండి, గోధుమ పిండి, తర్వాత పెరుగు, కొంచెం సాల్ట్ వేసి ఇవైతే కలుపుకున్న పిండిని అయితే మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనికి కొన్ని చిన్న చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకున్న. ఇంకా తర్వాత చూడండి పక్కన కొత్తిమీర ఉంది, కరివేపాకు, జీలకర్ర, ఇంకా ఇవి మూడు కూడా కలిపి మళ్ళీ మనం ఒకసారి దీంట్లో కొంచెం తినే సోడా వేసుకోవాలి. వేసుకున్నా వేసుకోకున్నా పర్లేదు, ఎందుకంటే మనం పెరుగు కూడా దీంట్లో కలుపుకున్నాం కాబట్టి వేసుకున్నా వేసుకోకున్నా పర్లేదు. ఇదంతా ఒకసారి మనమైతే బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ టైంలో స్నాక్స్ లా చేసుకుంటే అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మా శ్రేష్ఠ అయితే చాలా ఇష్టంగా తిన్నాడు నేను చేస్తేనైతే, ఓకేనా? ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు అండి. ఇదిగోండి మనకు అయితే ఫస్టే డీప్ ఫ్రైకి సరిపోడంత ఆయిల్ అయితే నేను పక్కకు చూసారు కదా, నేను ఈ పిండి అనేది కలుపుకున్న తర్వాత ఇది కలిపే అంతలోపు మనకైతే ఆయిల్ అయితే వేడెక్కుతుందని అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నా. ఆయిల్ కూడా చక్కగా వేడెక్కింది. ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ ఏం వేయకుండా గోధుమ పిండి అండ్ బియ్యపిండి, పెరుగు, కొంచెం సాల్ట్ వేసి మనం మంచిగా దాన్ని ఒక బ్యాటర్ లాగా చేసుకున్న తర్వాత దాన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే మంచిగా పిండి అనేది నానుతుంది. మనము ఇవి ఎప్పుడైతే ఈ పునుగులు అనేటివి వేసుకుంటామో, చిన్న పునుగులు అనొచ్చు, చిన్న బోండాలు అనొచ్చు, ఏదైనా అనొచ్చు, మనకి ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవచ్చు. అదైతే మనం చేసే టైంలోనైతే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి మనం దీంట్లో మిక్స్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నట్టు. అందుకోసమనైతే ఇవి పునుగులు చేసే టైంలోనే కలుపుకున్న. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయి, మంచిగా పొంగుతున్నాయి. మంచిగా మనమైతే ఎర్రగా మంచిగా కొంచెం అవి పునుగులు వేసేటప్పుడు మాత్రమే గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇవి కాలేటప్పుడు అయితే కొంచెం లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అట్లయితే మనకు లోపలి కూడా పిండి మంచిగా అయితే కాలుతుంది, ఓకేనా? చూడండి అట్లనే మన దగ్గర ఉన్న పిండి అంతా అయిపోయేదాకా మనమైతే ఈ విధంగానే వేసుకుంటూ ఇంకా డీప్ ఫ్రై చేసుకోవాలి. నేనైతే కొంచెమే చేసిన పిండి, ఎందుకంటే ఈవినింగ్ టైంలో కదా, మరి ఎక్కువ ఉంటే అంటే తెల్లారే అంత కొంచెం అంత తినాలనిపించదు కాబట్టి నేనైతే కొంచెమే చేసిన ఈవినింగ్ టైంలో. చూసారు కదా, నాకైతే ఒక 3 ఆయిల్ అయితే అయింది. మీ ఇష్టం అండి, ఎన్నైనా చేసుకోవచ్చు. అంటే మన ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి ఎన్నైనా చేసుకోవచ్చు. ఈ విధంగానే అన్నీ కంప్లీట్ చేసుకోండి. ఇదైతే ఈజీగా ఉందండి. నేను చేస్తున్నప్పుడు నాకైతే కొంచెం మంచిగా అనిపించింది, ఎందుకంటే చాలా ఈజీగా ఉంది. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే చేసుకోవచ్చు. మరీ ఎక్కువ హడావిడి ఏం లేకుండా మనము అయ్యో దీంట్లో ఏం ఐటమ్స్ ఏం లేవు కదా అని అనుకోకుండా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో ఎప్పుడన్నా ఖాళీ టైంలో, ఓకేనా? ఒకసారి ట్రై చేయండి.
ఇక్కడ టైంకి అయితే మా శ్రేష్ఠ లేకుండే మా ఆయనతో, మా ఆయన తింటాడు. మా ఆయన అడుగుతానైతే ఇంకా సూపర్ అన్నాడు. ఓకేనా?
సూపర్.
బాగున్నాయా?
సూపర్ బాగున్నాయి.